మూడు వేలు వచ్చింది అన్న ఇప్పుడు.
ఏమండి లేట్ చేస్తున్నారు మీరు?
అద్దా సుద్దురా,
మూడు వేలు తగ్గడం లేదు కదా?
అద్దా అద్దా సుద్దు.
ఈ యొక్క విభాగంలో రెండవ జతగా శ్రీ
నీది కట్ అవుతుందా?
నీకు కట్ అయింది కదా ఇందాక.
వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తిరుపతి చిన్న కొండారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ మలకల వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ రావాలి.
మూడు వేల రెండు వందలు.
బయలుదేరి మీరు అన్న ముందే వచ్చి కాడి కట్టుకోవాలి తెలియజేస్తున్నామండి. తదుపరి మూడవ జత వారు బేతి వెంకటరెడ్డి గారు, వెంకట చైతన్య కుమార్ రెడ్డి గారు, కలసపాడు వారు ఐదు నిమిషాలు ఉండగానే రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. ప్రతి జత వారు కూడా తెలియజేస్తున్నామండి. చివరి ఐదు నిమిషాలు ఉండగానే రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి.
హరేనా ఇద్దా సుద్దురా. లేదంటే ఒక పని చేయి, నీ దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి కదా, ఈ ఫోన్లో లైవ్, ఒక ఫోన్లో
ఎందుకు వీడియో డౌన్లోడ్ అయింది? నేను లైవ్ ఇచ్చింది
నేనే దట్ట కాదు, ఇది కూడా తీసుకో, ఇది లైవ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. కట్ అయినా దీంతో మళ్ళీ కట్ అయినట్టు వస్తుంది కదా,
ఎందుకు? ఫుల్ వీడియో వచ్చింది. ఇదో ఇదో నువ్వు ఫుల్ వీడియో డౌన్లోడ్ పెట్టావు.
అంగటైతే తీ
ఇప్పుడు పదమూడు నిమిషాల వీడియో యూట్యూబ్లో అప్లోడ్ అయింది, మిగిలింది కాలే.
పెట్టు,
ఇంకా వీడియో డౌన్లోడ్ చేసాను.
చెయ్యి. ఏమన్నా షార్ట్లు తీసినావు అమ్మాయి?
మంచిది. వాళ్ళందరూ ఆడ వచ్చాడు చేయాలి.
కానీ వాళ్ళనే లేట్ చేస్తున్నారు, ఆలస్యం చేయరాదు, రావాలి. రెండవ వారు పోటీకి సిద్ధంగా వచ్చేస్తున్నారు. ఆ తదుపరి మూడవ రెడీగా ఉండాలి, నాలుగవ వారు కూడా రెడీగా ఉండాలి. మూడు బయటి వెంకటరెడ్డి గారు, వెంకట చైతన్య రెడ్డి గారు, కలసపాడు వారు. నాలుగు శ్రీ లింగమయ్య స్వామి ఆశ్రతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారు, జగదీష్ గారు, జగదీష్ నాయుడు గారు, బిల్లవాపురం వారు నాలుగో జత కూడా రెడీ చేసుకోవాలి.
ఎవరు?
ఆ.
నేను
బాగా పెట్టిన వీడియో.
అది నేను ఊరికే ఆ నుంచి తీసిన అన్న.
ఊరికే సింపుల్గా తీసిన.
బాగా తీసిన.
బయట
కమిటీలో తెలియజేస్తున్నారన్న జత అయిపోయేసరికి జత లేకపోతే క్యాన్సిల్ చేయమంటున్నారు.
బయటికి ఎడిసింటే బయటికి ఎడిసింటే ఇంకా నీట్గా తీసేవాడిని.
జత అయిపోయేసరికి జత రెడీగా రావాలి, ఎవరు కూడా ఆలస్యం చేయరాదు.
మరి ఆ మాట చెప్పేసి కదా.
మళ్ళీ వచ్చాం కదా.
ఫోన్ ఏ ఏ ఫోన్ అది?
One plus
one ప్లసా?
ఈ మధ్య కొన్నావా? దీనికోసమేనా?
లేలే
ఎంబీ ఎంత అయిపోద్ది రోజుకి?
ఫార్టీ నైన్ అన్లిమిటెడ్ వచ్చా నాకు ఇట్లా లైవ్కి వచ్చినప్పుడు.
ఇటా లైవ్కి వచ్చినప్పుడు ఫార్టీ నైన్ అన్లిమిటెడ్ వేసినాం అనుకో.
ఈ యొక్క విభాగంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయలు ఏర్పాటు చేశారు గౌరవనీయులు ముచ్చుకుంట్ల రామసుబ్బయ్య గారు, మాజీ సర్పంచ్ గడిగడ్డ వారిని ఆహ్వానిస్తున్నామని ఈ జత ప్రారంభించాలి.
అబ్బా
రామసుబ్బయ్య గారు, మాజీ సర్పంచ్, గడిగడ్డ గ్రామ వాస్తులను ఆహ్వానిస్తున్నాం.
డబ్బులు ఏమైనా ఇస్తారా?
ఈ యొక్క విభాగంలో మొదటి సారథ్యం ఏడు మంది చల్లాకొన నాలుగు కాడి తిరిగినా గొలుసు తెగినా రాడ్డు వంగినా మీరు కేటాయించిన సమయంలో చర్చ చేసుకోవాలి.
పిన్నాపురం వచ్చాయన్న ఐదో జత.
రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి పొడవరాదు.
ఒక సెకండ్ గొలుసు కాడ ఆపుకొని నిదానం వేసుకో.
గొలుసు.
ఈ యొక్క బండలాడు కార్యక్రమానికి గౌరవ పెద్దలు వెంకట సుబ్బయ్య గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారని వెంకట సుబ్బయ్య గారు ఈ యొక్క పోటీ స్ఫూర్తిదాత వెంకట సుబ్బయ్య గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఓకేనండి, thank you thank you. Team సభ్యులు ఏడు మంది అండి, మిగతా సైడ్ పోవాలి, క్రమశిక్షణ పాటించాలి. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకోలు అవకాశ దూరంగా ఉండాలి. కమిటీ వారు చివరొకళ్ళు చివరొకళ్ళు మధ్యలో ఇద్దరు మంది ఒకరు తిరగండి. ఈ యొక్క కార్యక్రమంలో రెండవ జతగా తిరుపతి చిన్న కొండారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి గిత్త కుడివైపు, ఎడమవైపు మొలకల చిన్న వీరన్యాదవ్ గారు దాసరపల్లి వారు కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా ఆహా మూడవ జత వారు రెడీగా ఉండాలని చివరి ఐదు నిమిషాలు ఉండగానే రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి మరి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కేక హా, హా, హా. కేవో కేక హా. మలకల చిన్న వీరం యాదవ్ గారు దాసరపల్లి వారి గిత్త ఎడమ వైపు, కుడివైపు తిరుపతి చిన్న కొండారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి. హా కేవో కేక హా హా. కేవో కేక హా. లైన్ చూసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. కేవో కేక ఆహా కేవో కేక హా, హా, హా. రైట్ సైడ్ గిత్త పోతిరెడ్డిపల్లి, లెఫ్ట్ సైడ్ గిత్త దాసరపల్లి. కంబైండ్ అండి ఇది. ఆహా మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు కట్ట కట్ట. కానీ మహానుభావులు ఉన్నారు వెనక హెవీ కాంపిటీషన్. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలి.
ఎవరిది అయిపోతున్నా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్ మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
D N R bulls, D N R bulls D N R bulls. Like కూడా కొట్టు.
మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి.
D N R bulls, D D
ఆహా కేవో కేక హా, హా, హా. ఇంత కొంచెం కూతగనం.
D N R
ఆహా
D N R bulls. Like కొట్టు, ఛానల్ ఫాలో కూడా కొట్టు.
మంచి కాంపిటీషన్ అండి. అటు తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు మూడు బహుమతులు సాధించేటటువంటి గిత్తలు ఒక్క చేతితో ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. హా, హా, హా. కేవో కేక.
డిఎన్ఆర్ బుల్స్ వచ్చిందా?
ఆవరైనా లింక్ షేర్ చేస్తున్నావు.
కరెంట్ పడవద్దు. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక చేతితో అయ్యా అయ్యా బాబు మీ కోడ తీస్తారు.
శివ పక్క జరగా.
పక్కన పక్కన.
ఇప్పుడు రెండు మాటలు చెప్పారు కమిటీ వాళ్ళు, మూడోసారి కోడ తీస్తారు, అది గమనించుకో. మీకు ఒకటి రెండు మాటలు చెప్తాము, ప్రతిసారి చెప్పరు ఇంకా. ఆహాహా
మంచి
కేక ఆహాహా కేక అబ్బో సందడే సందడి. గమనించుకోవాలండి, లైన్స్ గమనించుకోవాలి.
రెండోదే కట్టిది.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓకే భయ్యా.
ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. హా హా తిరుపతి చిన్న కొండారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి గిత్త కుడివైపు, ఎడమవైపు మొలకల చిన్న వీరం యాదవ్ గారు దాసరపల్లి కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నారు. ఆహా కేవో కేక హా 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 ఒక్క చేతితో ఒక్క చేతితో ఏడు మంది సారథ్యం ఇచ్చారు. మీరు క్రమశిక్షణ పాటించాలి. మరి లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు అడ్వాన్సులోనే ఉన్నాయి. మొలకల చిన్న వీరం యాదవ్ గారు దాసరపల్లి వారి గిత్త ఎడమవైపు, కుడివైపు తిరుపతి చిన్న కొండారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి. హా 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 కేవో కేక ఆహా ఆహా అబ్బో కేవో కేక హా.
ఆహా కేక ఆహా కేక లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్ల మెజార్టీ తగ్గింది ఏడవ రౌండ్ లో. ఆహా కేవో కేక. ఆ తర్వాత వారు బేటి వెంకటరెడ్డి గారు, వెంకట చైతన్యారెడ్డి గారు బయలుదేరి వచ్చి కాడి కట్టుకోవాలండి. ఆహా కేవో కేక. సాధించాలి. కర్రతో పొడవరాదు, చేత తప్పరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు. కేక ఆహా కేక
ఐదో కాడి అన్న పిన్నాపురం నాలా కాదు.
అటు పట్టు. ఎనిమిదవ రౌండ్ రెండు అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా కే కేక పోరాటం చేయాలి మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. బయలుదేరి రావాలని తలపతి వారు బయలుదేరి రావాలి. బేటి వెంకటరెడ్డి గారు అడగచ్చి కాడి కట్టుకోవాలంటే ఐదు నిమిషాలు ఉండగానే. ఆహా
పర్లేదు సార్, ఏంటి పర్లేదు పర్లేదు
ఇంకేడ?
మీకు సమయం ఐదు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పెద్ద ఒక్క చేత ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలండి. హా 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 ఒక్క చేతితో బాటా లైన్ గమనించుకోవాలి. బాటా లైన్ బండ టచ్ అయితే అక్కడికే కొలతలు, కరెంట్ శాఖ జనరేటర్ కట్టు. జాగ్రత్త, బాటా లైన్ గమనించుకోవాలి.
ఓ కొట్టింది కొట్టింది.
బాటా లైన్ బండ టచ్ అయిన ఎడల మీ యొక్క కొలతలు అక్కడికేనండి, గమనించుకోవాలి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఒక్క చేతితో ఉపయోగించాలి కూడా. కేక
ఇంకేం చేయాలి అయితే?
లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఓకే,
అది నేను కూడా దగ్గరపోతాడని ఒకదాని దగ్గర అటు ఉరికినావు చెప్పినావా?
నీకు అందుకే చెప్పింది.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్ ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళా ఇటు చివరికి రావాలి, తిరిగి డెబ్బై మూడు అడుగులు లాగాలి. కర్రతో పడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు. రెండు సమయం మూడు నిమిషాలు. ఆహా,
ఏం కాదులే,
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి డెబ్బై మూడు అడుగుల దూరాన్ని లాగాలి.
కోపే కదా జారింది. కోపే.
ఆహా, కేవో కేక ఆహా. ఆహా, కేవో కేక ఆహా.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు. అబ్బా, ఏక ఏక మొదలైంది. సిక్స్ మీద సిక్స్ కేవో కేక. లైన్ చూసుకోవాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై మూడు అడుగులు లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరిగి డెబ్బై మూడు అడుగులు లాగాలి.
అన్నా అరేనా కేబుల్ ఉంది ఇంకోటి.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. అక్కడ ఒకే ఒక్క నిమిషము.
ఇప్పుడు ఎక్కట్లేదు, ఎక్కుతుందా?
ఒక్క చేతితో గోపాల్ గారు
మీ వాళ్ళకి ఫోన్ చేయి.
క్రమశిక్షణ పాటించాలి, కర్ర తీసుకురావాలి. ఒక్క చేతితో బాబు అబ్బాయి అబ్బాయి ఏమది ముప్పై సెకండ్లు,
ఉండు, ఆ పవర్ బ్యాంక్ పట్టుకో.
ముప్పై సెకండ్లు,
కుర్చీ కుర్చీ అట్ట అట్టుకో,
అది రిటర్న్ అవుతుంది మళ్ళీ పెరుగు.
ఇటు తీసుకో ఇటు తీసుకో.
పది సెకండ్లు.
శివన్ దింగట రెండేట్లు ముందు.
గొడుగు పోదేంగ.
ట్రాక్టర్ రావాలంటే బండ పాయింట్లు పెట్టాలి. ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ రావాలన్నా కింద పెట్టాలంటే స్ట్రైట్ గా పెట్టాలి.
చేస్తా చేస్తా.
బాబు అబ్బాయి అన్నా అన్నా తీసుకెళ్ళాలి, బయట తీసుకెళ్ళాలి మీరు. బాబు లారీ దగ్గరికి వెళ్ళినాక కొట్టుకోండి. తీసుకెళ్ళాలి మీరు, తీసుకెళ్ళాలి బయటికి.